ఎవరో కాదు, మన Kattapa వాళ్ళ వైఫ్ కి అయితే సన్ననకి ఇచ్చి అయితే పెళ్లి చేసిన అనమాట. సో చూసుకుంటే ఇప్పుడు ఎంట్రీ కావాలా మీకు? కావాలంటే ఇప్పుడు ఇప్పిస్తాను. కమ్ ఇద్దరు రండి.
అమ్మలాలో పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో ఇంటి పేరు.
నేను నన్ను నోరుతో చెప్పలేను Kattapa, మీ వైఫ్ ఇంకో తెచ్చుకుంది Kattapa. ఎక్స్పెక్ట్ చేయాలి అసలు నేను. అసలు నా ఊహలు, అసలు ఆ ఊహ నాకు అసలు ఆ థాట్ కూడా రాలేదు తెలుసా.
మోసం చేస్తివే నన్ను నువ్వు.
నేను సపోర్ట్ చేసాను నేను కూడా.
babbu సపోర్ట్ చేసిండు కాబట్టి మేము చేసుకున్నాము.
చేయి పట్టుకున్నాడుగా.
నీకు తెలియదు నీ అంటే
మంచి పని చెప్పాలా? చచ్చిపో.
అరే పిచ్చి లెక్క చెప్పకరా బాబా. అరే సమీర్ దండం చేస్తే తీసేయమని.
అరే
అరే నా లైఫ్ రా, నా లైఫ్ రా, నా లైఫ్.
పోయి పోయి నీలాంటి చేసుకుంటా, ఎవడు చేసుకుంటా, నేను చేసుకో, నాకు నువ్వు నచ్చలే.
మాట్లాడుకో, మాట్లాడుకో, మోహన్ అని మోహన్ పంపే. మాట్లాడుకో.
నా మొగుడు కాబట్టి పంపా.
ఈ అమ్మాయి
పెళ్లి చేసుకున్నాక మొగుడు అనకపోతే ఏమంటారా?
అరే అరే లేవు, అరే లేవు, నువ్వు ఒక్కడివి లేవు. ఏమైంది ఏమైంది ఇప్పుడు? ఈమె లేకపోతే వేరే లేరా?
Welcome back to Pareshan Boys 1. So ఈరోజు వీడియో చేసి ఏంటంటే, సో ఈరోజు babbu గారు వచ్చిందంటే ఏదో ఒకటి సంథింగ్ స్పెషల్ ఉంటుంది కదా అంటే తెలుసు కదా, ఇమ్రాన్ అందరి పాతలను రుద్దుతాడు. సో నేనేం చేస్తున్నా అంటే పాతలతోనే కొత్త కంటెంట్ చేపిస్తున్నా అనమాట. తెలుసు కదా babbu bye బోల్తే.
తర్వాత నేను అన్న డైలాగులు అంతా చూసేటోళ్ళు డబ్లింగ్ చెప్పుకోవాలి.
ఇమ్రాన్ అంటే ఏముంటది, ఇమ్రాన్ అన్నది హెల్పింగ్ చేస్తాడు అంతే. మనం మిమ్మల్ని నవ్విస్తాం, మిమ్మల్ని సంతోష పెట్టిస్తాం. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే ఒక రెండు కొత్త జంటలకైతే నేను పెళ్ళి అయితే చేసిన అనమాట. పాపం ఆ మెయిన్ జంట ఉంటే చచ్చిపోతాడు. ఎవరో కాదు, మన Kattapa వాళ్ళ వైఫ్కి అయితే సన్ననకి ఇచ్చి అయితే పెళ్లి చేసిన అనమాట. సో చూసుకుంటే ఇప్పుడు ఎంట్రీ కావాలా మీకు? కావాలంటే ఇప్పుడు ఇప్పిస్తాను. కమ్ ఇద్దరు రండి.
అమ్మలాలో పైడి కొమ్మలలో ముద్దుల గుమ్మలలో ఇంటి పేరు.
సో చూసుకునే కొత్త జంట అనమాట. ఎంత చూడ ముచ్చట ఉన్నారు ఈరోజు అయితే. ఇది వచ్చేసి జస్ట్ ప్రాంకరే, మిమ్మల్ని నవ్వుపీనికి ఏం చేస్తున్నాను అనమాట. కాకపోతే నేను నిజంగా అనుకుంటున్నా. నీకు అన్ని తెలుసు నాకు.
నాదే తెలియాలి.
ఏమైనా బాధపడుతుంది మా Kattapa మిస్ అవుతుంది అని చెప్పి. Kattapa ఓ Kattapa బొచ్చు లేదు, ఈయనకి ఇంత బొచ్చు చూసినావా?
ఆయనకంటే నాకు మంచిగా కానీ
నిజం చెప్పు, Kattapa బాగుండే ఈయన బాగుండా?
సో మీకు చెప్పాల్సింది ఏంటంటే Kattapa నోట్లో సాల్సిలిక్ యాసిడ్ అయితే ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఏదో గుండెకైతే ఫోన్ చేస్తున్నాడు, మీరు ఇద్దరు పక్క పక్కన ఉండాలి. అట్లా అట్లా ఏదో సరే Kattapa ఏదో ఒకటి పక్క
కాదు Kattapa, నేను హర్ట్ అవుతా. ఎందుకంటే నువ్వు మా Kattapa హర్ట్ అవుతాడు.
మస్తు అనిపిస్తుంది తెలుసా మీరు నిజంగా. మీ Kattapa చాలా చాలా చెడిపోతున్నాయి Kattapa. నేను నా నోరుతో చెప్పలేను Kattapa. మీ వైఫ్ ఇంకో తెచ్చుకుంది Kattapa. ఇడికి రా Kattapa ఒకసారి, ఇడికి రా Kattapa ఒకసారి, ల్యాండ్స్కేప్ కడికి రా Kattapa, ల్యాండ్స్కేప్ కడికి రా ప్లీజ్. నువ్వేం చేయాలంటే నువ్వు దాచుకో, ఆయన వచ్చినాక పిలుస్తాను. సరే పో, దాంట్లో పో, దాంట్లో వెళ్ళిపో, ఏం కాదు.
వచ్చి ఇక్కడ దాచుకుంటా.
బా నువ్వు మెల్లగా పోతున్నావు, పో జల్దీ పో.
A few minutes later.
రుబాబుగా మాట్లాడు, చాలా రుబాబుగా మాట్లాడు.
వస్తున్నాడు.
పట్టుకో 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 పట్టుకో. ఇంత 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 చేస్తావా నన్ను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. నేను అసలు నా ఊహలు అసలు ఆ ఊహ నాకు అసలు ఆ థాట్ కూడా రాలేదు తెలుసా.
మోసం చేస్తివే నన్ను నువ్వు.
ఇంత అని అనుకోలేను నేను.
దడ్డా చూడొక్క సూపులు.
అసలు ఏంది ఏంది చెప్పు,
ఆమెను అడుక్కో, నన్ను నోరుతో చెప్పలేను.
ఏం దండేసుకొని వచ్చింది?
సరే నీకు సర్ప్రైజ్ కావాలా? సర్ప్రైజ్ కావాలా?
ఏం సర్ప్రైజ్ రా ఈమె దండే.
కళ్ళు మూసుకో.
నువ్వు కళ్ళు మూసుకొని మా ఆయన ఇస్తా.
మొన్ననే చెప్పిన వీడియోలు లెక్కన చేయండి, నువ్వు పర్సనల్ విషయాలు వీడియోలకే.
వీడియోలు కాదు, నేను పెళ్లి చేసుకొని వచ్చిన, అర్థమవుతుందా?
సరే కళ్ళు మూసుకోవాలా? హస్బెండ్ పిలుస్తా, మూసుకో.
మూసుకో.
ఓ ఇలా హస్బెండ్ జల్దీ రానాయనా ప్లీజ్. కపాస్
అరే బబ్బు, నేను నిజం చెప్తున్నా,
ఫాస్ట్ ఫాస్ట్, నాకు అవసరమే లేదు. ఇది వేసుకోరు సపోర్ట్ చేసాను నేను కూడా.
నేను
డబ్బు సపోర్ట్ చేసిండు
సపోర్ట్ చేసి
చేయబట్టుకో చేయబట్టుకో చేయబట్టుకో.
కాబట్టి మేము చేసుకున్నాము.
చేయి పట్టుకున్నాడుగా. ఇది
నీతోనే నా ఊహలే అబద్ధమా?
ఇగో ముందు మంచి అడుగుతున్నా, నిజం చెప్పు, పెళ్లి చేసుకుర్రా?
చెప్పు.
చేసుకున్నా.
పెళ్లి చేసుకున్నాం కాబట్టి కదా దండలు ఉన్నాయి.
ఆమెనే చేసుకో చేసుకో అని చేసింది కాబట్టి చేసుకున్నాం.
పెళ్లి చేసుకోకపోతే దండలు ఎందుకు ఉంటాయి?
మంచి అడుగుతున్నా Sunny, పెళ్లి చేసుకున్నావా?
నిజంగా చేసుకున్నాం.
అరే చిగ్గుచారం లేదా వయ నీకు?
ఏమైనా నీ కాదు భయ్, ఆమెనే నా వెంబడి పడ్డది.
నేను వేసుకున్న లాభం లేదు, అందుకనే వేసుకున్నాను. అర్థమవుతుందా? నువ్వు మీదికి రాకు, మీదికి.
పెద్ద లెక్కలు మాట్లాడక చెప్తున్నా.
రోజు వెంబడి పడుతుంది.
ఆమెకి ఇష్టమండి, ఆమె వేసుకుంది.
ఆమెనే వచ్చి చేసుకుంది, నేను చేసుకోలే. నేను
నేను
అవ్వైనా చేసుకుంటున్నా అని తెలిసి నువ్వు ఎట్లా చేసుకుంటావు?
చేసుకుంటా అన్లే. అరే ఆమెనే వచ్చి చేసుకో అంటుంది.
వేసుకున్న లాభం లేదా, అందుకనే వేసుకున్నా.
ఒక మాట ఒక మాట.
రాజా రాజా ఐటమ్ రాజా.
నువ్వు చేసుకున్నావా పెళ్ళి?
ఎవరు?
నువ్వు ఇంకా పెళ్లి చేసుకో చేసుకోలేదా?
అరే చేసుకుంటున్నా కదా.
చేసేసుకున్నారే.
అరే నీకు సిగ్గు లేదా?
అరే కాదు భయ్, ఆమెనే వెంబడి పడుతుంది.
ఇద్దరికి ఇష్టం ఉంది కాబట్టి
ఆమె చెప్తే చేసుకుంటావా?
అరే నేను
చేసుకున్నాం మేము.
ఇంత
చేసుకుంటే కదా గమ్మున కూస్తున్నా, వచ్చి ఆమెనే ఇంటి దగ్గర వచ్చి తీసుకొని పోయింది
ఆమె
నువ్వు ఎట్లా
నన్ను.
చేసుకోమంటే చేసుకుంటావా?
ఆలోచించినావు తెలుసా? Kattapani ఇంటికి వెళ్ళేవనుకున్నావు కానీ దిమాగు లేదనుకున్నావు అని చెప్పి నేను ఎప్పుడు అట్లా అనుకోలేదు.
ఇగో ఇద్దరికి ఇష్టం ఉంది చేసుకున్నాం, అర్థమవుతుందా? నేను చేసుకున్న లాభం లేదు.
నేనేం చేస్తా?
ఆమెకి నువ్వు నీకు ఎంటికలు లేవని చెప్పి ఆయన చేసుకున్నాడు తెలుసా?
ఇగో ఇద్దరికి ఇష్టం ఉండి చేసుకున్నాం, అర్థమవుతుందా? చేసుకున్న లాభం లేదు నాకు.
నువ్వు నా ఎంబడి తిరిగి ఇంకో చేసుకొని సిగ్గు లేదా నీకు?
ముందు ఎట్లా మాట్లాడుతున్నావు తోని మరి ఎట్లా మాట్లాడుతావు?
నువ్వు సపోర్ట్ చేసి ఇప్పుడు ఎందుకు నా మీద రివర్స్ అవుతున్నావు? చూడు.
సరే,
చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు అంటాడు.
చేసుకుంది కదా ఇక.
నీకు అనే రైట్స్ లేవు.
అరే నేను చేసుకుంటున్నాను అందరికీ తెలుసురా.
చేసుకుంటున్నావు.
చేసుకున్నాం కదా, ఇంకేంటి?
ఇంతలా ఉందా నీకు?
లేదు, నాకు లేదు కాబట్టి.
తిరిగి అరే నీకు సిగ్గు ఉందా? ఇన్ని రోజులు నా ఎంబడి తిరిగి
తిరిగింది భయ్, ఇక నా ఎంబడి పడుతుంది, నీకు తెలియదు. నీ అంటే నీకన్నా ముందు నుంచి నా ఎంబడి పడుతుంది.
తిరిగినా
మంచి పని చెప్పాలా? చచ్చిపో.
అరే పిచ్చి లెక్క చెప్పదురా బాబా. అరే Sunny నీకు దండం చేస్తా తీసేయబోయ్ నువ్వు.
అరే
ఇంకా దండం
ఆగు, కొట్టకు.
నీకు తెలివి.
నువ్వు
నా ఎంబడి తిరిగి వాళ్ళు ఎట్లా పెళ్లి చేసుకుంటావు?
నువ్వు ఎట్లా కొడతావు?
పెళ్ళామని ఎట్లా కొడతాడు? సిగ్గు లేదా ఎందుకు? సిగ్గు లేదా నీకు? ఇంతలా సిగ్గు లేదా?
అరే ఇష్టం నీ ఇష్టం, ఎందుకు కొడుతుంటే చూస్తున్నాను, కొట్టు నువ్వు.
నమ్ముతూనే మోసం చేస్తారు.
నమ్ముడ కాదు నీ అవ్వ, నేను ఇక ఎంత నమ్మినా నన్ను మోసం చేస్తావు.
ఆమెను కొడితే ఏమొస్తుంది భయ్?
నీకు సిగ్గు లేదా అది చేసుకోనికి?
చేసుకుంటారు.
నేను చంపేస్తా, నేనే చచ్చిపోతా, నిన్నే చంపేస్తా.
మాట్లాడు Kattapa.
మాట్లాడు కాదు, ఎంత నమ్మినావా నేను? ఎంత నమ్మినా ఆ నమ్మినా మోసం చేసింది, ఇది కూడా మోసం చేసింది. ఎంత నా జీవితంతో ఆడుకుంటారు ఒక్కరు.
మనసును విరిసింది నువ్వేలే, మంటలు
చంపేస్తా నేను ఈరోజు, చంపేస్తా.
నాకు తెలుసు.
విడురా.
ఓ గుండు, ఇంకా పెళ్లి కాలేదా నీకు?
అరే నీకు అన్ని తెలుసు.
నాకేం తెలుసు?
ఒక్కరు మోసం
అసలు నీకు నాకు వస్తుంది.
అరే
నువ్వు అందరిని ఎందుకు కొడుతున్నావు Kattapa? నీకు ఏమైనా పిచ్చా?
నేను చంపేస్తా.
అరే చెప్పాలి తాకుతున్నా కొడుతుంటే.
నా మనసు దాకినప్పుడు నాకు లేదా? నిన్ను చంపేదాకా నేను పోలేవాడు.
చెప్పవే బాలమ్మడే, ఎన్నెన్నో చేసే పనే అమ్మకు నా
ఆగు, మాట్లాడు మాట్లాడు. సరే, ఏంది మాట్లాడేది? నడు పోదాం దా.
ఏయ్, ఏడు కథ నీకు సిగ్గులేదా?
అరే పెళ్లి చేసుకొని పోతున్నాం.
చేసుకున్నాక ఏం కాదు, ఎందుకు సిగ్గుంటది?
అరే బాబు వేసుకో, దండ వేసుకో.
అరే బాబు,
వేసుకో, వేసుకో.
ఎంతమంది మోసం చేస్తావే నువ్వు?
ఎవరిని మోసం చేయలేడు,
నన్ను మోసం
ఇంకా ఆగు, ఎందుకంటే భయపడతావు.
పెళ్లి చేసుకున్నా తిట్టవాళ్ళని.
అరే కొంచెం అయ్యి నోట్లా.
ఇంకా కొన్ని రోజులు అయితే పూలు పైన పడతాయి అందరూ.
అరే వీడు అరే నా లైఫ్ విషయంలో మాట్లాడాక మంచి కూడా చెప్తున్నా.
మరే ఊరికే అన్నిటి తెలుసు. పూలు ఇద్దరు పైన మంచి ఆశీర్వాదం తీసుకోరు.
అరే నువ్వు అటు పో Sunny, అటు పో.
అరే బాబు నా లైఫ్ రా, అర్థం చేసుకోరా Sunny.
ముస్లిం దగ్గర ఆశీర్వాదం తీసుకోరు.
ఇగో నీకు దండే చేస్తాను, కాలు
తాతలేదు
అరే నువ్వు నాకు కాలు మొక్కు.
మొక్కుతారా, దాన్ని వదిలేరా.
అరే ఆమె
అరే
ఇద్దరు ఆశీర్వాదం తీసుకోరు మంచిగా.
అరే అరే నేనేం పిచ్చోళ్ళ కనిపిస్తున్నాను.
తీసుకోరు.
ఏ ముసలంది నేను తీసుకోను.
ముస్లిం తీసుకుంటే మంచిది.
ఏ వద్దు, నేను బయట
మనం వెళ్ళిపోయాం దాయిగా. వాళ్ళు మాటలేంది నాకు అర్థం కాదు.
అరే బాబు పిలువురా, మాట్లాడుకో మాట్లాడుకో
ఒక మాట మంచి మాట్లాడదాం.
ఏం మాట్లాడతావు?
పోడొద్దు పోడు ఇట్రా.
మాట్లాడుకో, ఇక్కడ మాట్లాడుకో.
చెయ్యి ఎత్తినారుగా మంచిగా చెప్తున్నా, చెయ్యి ఎత్తినారుగా మంచిగా.
నీతో మాట్లాడతలే.
అసలు మాట్లాడ
ఆయన వచ్చాయి అమ్మా,
ఎంతమందిని మోసం చేస్తావే నువ్వు?
నా మీద
ఆమె వచ్చాయి. ఏ
ఇడు బాయ్,
చెయ్యి
కాదు,
నేనేం కొడతలే. ఇడు నేనేమన్నా సన్నితో మాట్లాడు, సన్నితో Sunny నేను 2 నెలల నుంచి ఇష్టపడుతున్నా సార్,
కొడుతున్నావు నువ్వు, కొడుతున్నావు. నేను వడ్లా, నేను వడ్లా, మాట్లాడు.
నువ్వు ఎట్లా తట్టుకుంటున్నావు యాసిడ్ ని అప్పటి నుంచి
నన్ను
ఆమె
నేను
అరే అరే బాబు మా ఫ్యామిలీ తెలుసు, యూట్యూబ్ అంతా తెలుసు.
నువ్వు
అన్న వాళ్ళ అన్నను అన్న పోయి మాట్లాడి పెళ్లి సంబంధం ఓకే చేసిండు. నువ్వు కూడా చూసావు వీడియో.
అరే ఆమె చెప్పుకుంటాను ఆ ముసలితో.
అరే నా లైఫ్ రా, నా లైఫ్ రా, నా లైఫ్.
ఏంది? అరే నీ ఒక్కడుకున్నా
అరే మొత్తం తెలుసా?
పోయి నీలాంటి చేసుకుంటా.
ఆమె నాకు మెసేజ్ అని చేసుకొని వేస్ట్, అని చేసుకొని వేస్ట్.
ఎవడు చేసుకుంటే నేను చేసుకున్నా, నాకు నువ్వు నచ్చలే,
నేను వేస్ట్ అని తీస్తాడే మీరు.
అందుకనే చేసుకున్నా నేను.
నీ అమ్మ చంపేస్తా, నిన్ను వద్దా, నేను చంపేస్తా, చచ్చిపోతా. ఏదో చెప్తున్నా, ఆగు, మాట్లాడదా, మాట్లాడు.
నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపో. దామన పోదామని ఎట్లా మాట్లాడతారు? నడు, పెళ్లి చేసుకున్నాక జెండర్ సిక్కులేని మాట్లాడుకున్నాడు.
ఏ లేదు లేదు, తీసుకోండి తీసుకోండి.
నీ వీడియో, నీ వీడియో Sunny, నీ వీడియో రా, నీ వీడియో.
అరే వీడియోలలో ఎప్పుడైనా కామెంట్ చదివినవారా నేనంటే ముసలాడికి ఎందుకు అనేసి అంటున్నారు నా ఇష్టం.
ఎంత పెద్ద మాట మాట్లాడుతున్నా.
నువ్వు ఇంత వస్తున్నావు కదా, పెళ్లి చేసుకున్నా మేము సాధిస్తావా?
ఎవరు?
అంటే సాదుకుంటున్నా సాదుకుంటావా?
సంతోషపడతావా?
అరే రెండు మా
అరే అన్న ముఖం చూసి చేసుకుంటే బాబు నాకు ఇష్టమే లేదు.
అవు కరెక్ట్ టైం నువ్వు ఏమన్నా తెలుసా?
ఎప్పుడైనా వీడియోస్ కామెంట్స్ చూసినావా
ఈ
Sunny
అసలు నువ్వు?
ముడత ఇను ఇను ఈ ముడతల ముఖం అన్న ఒకడు వస్తాడు.
సరే నేను పోతున్నాను,
మాట్లాడుకో బాయ్, మాట్లాడుకో, మాట్లాడుకో,
సరే మాట్లాడతా, చెప్పు. ఏం మాట్లాడాలి చెప్పు.
వెనకాల బౌన్స్ కాడు
దూరం ఉండు, దూరం ఉండు, దూరం ఉండు, నువ్వు దూరం
మాట్లాడు, మాట్లాడు, తీసుకో.
ఇంకెనకాల సరే
ఇగో ఇగో మా అందరికి తెలుసు ఆమె నా పిల్ల అని.
ఆమెకి పెళ్ళి పెళ్ళే కాలే
నువ్వు
పెళ్ళే కాలేదు
ఇంకా తొందరలాగా
అరే పెళ్లి కాప పిల్ల కాదా?
ఇంకా పిల్ల అంటాడు.
పిల్ల అరే Sunny నీకు రిక్వెస్ట్ చేసి నేను ఒకటే అడుగుతున్నా.
పిల్లైతా
పెళ్ళి అయితే నీకు అగ్రిమెంట్ రాసి ఇచ్చిందని ఎట్లా చేసుకుంటాను చెప్పి.
అరే ఆగినా నేను రిక్వెస్ట్ చేసుకుంటా.
నీకు రాసి ఇచ్చిన నీకు ఇంత కరువులు ఉన్నావు ఎందుకు నేను నువ్వు
Sunny నీ పెళ్లి చేసుకుందాం అనుకున్నా, నా కోసం వదిలే. అరే నా బాధలు నీకు తెలుసారా?
నేను ఒక నిమిషం ఆగరా, ఆగరా, ఆగు.
అంటే ఎవరు దొరుకుతలేరా? ఎవరు దొరుకుతలేరా?
నేను వదిలేస్తా. ఆమె ఇంకోటి చేసుకుంటే నీకు ఎందుకు చేసుకో ఇప్పుడే?
చేసుకోదు, చేసుకోదు.
నేను
ఏం తెలుసా?
అరే నాకు రాత్రే మెసేజ్ చేసి ఇప్పుడు చేసుకుందాం అంటుంది.
ఎప్పటికైనా చేసుకుంటా, నన్ను వదిలేసి వదిలేను, అర్థమవుతుందా?
బెస్ట్ చెప్పాలా?
నా దగ్గర రాకింకా.
ఆమె ఇచ్చాయి ఏమంటారు, నీతో కూడా మాట్లాడతాడు, బాగుంటుంది అట్లా.
అరే లేదు, ఇగో నీ దండం చేస్తా.
దగ్గర ఒక భయపడుతుంది ఆమె.
ఎవరు? ఎందుకు భయపడతా?
భయపడుతుంది.
భయం లేదా?
మంచిగా మాట్లాడు.
అరే మొగని బాధ అర్థమవుతుందా నీకు?
అర్థమవుతుంది.
ఆమె బాధ నాకు అర్థమైంది. ఒక మన్మరా లేదు.
అరే,
ఆమె జీవితం నాశనంగా నాకు ఇష్టం లేదు.
అరే, అరే, నువ్వే చేస్తున్నావు అంతా. నాకు అర్థమవుతుంది. అరే, నా సంసారంలో మన్ను పోసావు నువ్వు. అరే ఇగో నా సంసారం, అరే నీకు అన్ని తెలుసు, ఎంత బాధపడుతున్నా ఎంత అని. నువ్వు పిలిపిరా, మాట్లాడరా. నీ దండం చేస్తా. నువ్వే అట్లా మాట్లాడితే ఎవరితో చేస్తున్నావు?
ఇగో, నాకు దమ్మొస్తుంది మాట్లాడి మాట్లాడి. ఇప్పుడు నువ్వు ఆడోంది.
అరే బాబు
చెప్పేది ముష్టంది చెప్పేది నువ్వు. అరే ఇను, ఇప్పుడు ఆమె కావాలంటే నువ్వేమనొద్దు.
కావాలి. నువ్వేమంటే ఎట్లా నొప్పిరా?
నువ్వు ఆడోని ఒప్పుకో.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
బెస్ట్ చెప్పాలా నీకన్నా నువ్వు వేస్ట్.
పిల్ల దొరుకుతుంది.
ఏయ్, నువ్వు మాట్లాడకు నీ అమ్మ. తను మాట్లాడకు మనం. తను మాట్లాడకు మనం. సిగ్గులేదా నీకు? వేరే నెంబర్ మీద చేసుకోనికే.
ఏ బాబు, నువ్వే కలిపినావు.
Sunny, అరే నీది అరే బాబు. నువ్వేనారా? నాకు తెలుసురా.
నాకు దక్కుతుందిరా.
ఏయ్, Sunny 2 నిమిషాలు మాట్లాడతా, 2 నిమిషాలు మాట్లాడతా, 2 నిమిషాలు మాట్లాడతా, 2 నిమిషాలు మాట్లాడతా. నా నెంబర్ తిరిగి ఇప్పుడు మీ ఇంట్లో ఎవరు నా నెంబర్ తిరిగి నన్ను పెళ్లి చేసుకుంటాను. ఎవరు? అరే సిగ్గు లేదా నీకు?
లేదు, నాకు లేదు సిగ్గు.
నా పిల్లలు చేసుకో, సిగ్గు లేదా నీకు?
నాకు సిగ్గు.
సిగ్గు లేక అది అబ్బా, మంచి వాళ్ళ.
సిగ్గు ఏమన్నా ఉందా నీకు?
నాకు లేదు.
అదే మరి ఉందా అంటున్నా.
నాకు లేదు.
మాట్లాడుకో, మాట్లాడుకో, మౌని రాని మౌని పంపే, మాట్లాడుకో.
నా మొగుడు కాబట్టి పంప.
నీ అమ్మ ఇంకా
మొగుడు
పెళ్లి చేసుకున్నాక మొగుడు అనకపోతే ఏమంటారా?
సరే అంటున్నా.
అరే నన్ను మోసం చేసినప్పుడు నిన్ను మోసం చేయడానికి
మోసం చేస్తుంది మేము మళ్ళీ నేను వదిలేస్తా.
నిన్ను కూడా చేస్తాది. నిన్ను కూడా చేస్తాది.
నీ నెంబర్ వల్ల నా నెంబర్
దండ కావాలంతేనా?
దండ నాకేం చెప్తా? దండ ఏం చేసుకోవాలి?
10 రోజులు వచ్చి అందరూ ఇస్తారు ఆ దండ నీకు.
పోతుంది, దండ ఏం చేసుకోవాలి?
ఇంకో ఏడవకుండా మాట్లాడి నీతో
నీకు నాతో కొడుకున్నాడు కదా, Kattapa.
ఎవరు?
వద్దయ్యా నువ్వు నాకు ప్లీజ్ నా దగ్గరికి రాకు.
భయపడుతుంది, నువ్వు దగ్గర పోతుంటేనే భయపడుతుంది.
ఒక్కడైనా ఉన్నాడా ఈ లవ్ లో లాభం పడ్డోడు? అరే ఎవడైనా
కొన్ని ప్రేమగా మాట్లాడుకోవాలి కానీ ఏడుస్తే కొట్టుకొని వస్తే రారు ఎవరు. పోయి ప్రేమగా మాట్లాడుకో, మాట్లాడు ఏదన్నా ఉంటే.
అరే 2 నిమిషాలు, ఇన్ని రోజులు ఆ కొట్ట, ఇగో.
రానియం, ఇంగో దగ్గర రానియం, నేను రానియా.
కొడతాడు.
నేను ఇంకో నేను ఉన్నా మధ్యలో, రానియా.
రిక్వెస్ట్ చేసి ఒకటి అడుగుతున్నా, ఇన్ని రోజులు నా ఎంబడి తిరిగినందుకు పెళ్లి
ఇష్టం లేదని చెప్పు, ఇష్టం ఇష్టం లేదని చెప్పు.
ఇష్టం Kattapa లేదు
ఇంత నన్ను ఏం మాత్రం లేదా?
అరే గుండుగా నిన్ను పెళ్లి
Kattapa.
అరే ప్లీజ్.
చేసుకొని ఏం చేయాలి రాను అను, అట్లా అను అను.
ఆగు గుండు, నేను అన్న ముఖం చూసి నేను చేసుకున్నాను కదా నిజంగా.
మరి ఆ రోజు ఎట్లా ఒప్పుకున్నావు? నీ తల మించి ఎట్లా ఒప్పుకుందిరా? ఎట్లా ఒప్పుకుంది చెప్పు.
ఇష్టం లేదు.
మమ్మల్ని అది మోసం చేయి.
అవని మాకు వద్దే వస్తున్నాడు.
ఆగు,
అరే చచ్చిపోయేటట్టుండ్రా.
చచ్చిపోతాను ఇంకో 2 రోజులు ఆగు.
అరే బాబు లైఫ్ రా, అర్థం చేసుకోరా.
నేను చేసుకున్నాక చచ్చిపోతాడు, అర్థమైపోతుంది.
లైఫ్ రా అంటే ఒక్కనికే ఉందా లైఫ్?
వద్దానా నాకు
లైఫ్ ఒక్కటే ఉంది, మాది కూడా లైఫ్ లేదు.
నువ్వు ఊట ఈరోజు నేను ఏడుస్తున్నా, రేపు నువ్వు ఊటంగా ఏడుస్తావు చూడు.
అరే ఆమెనే ఏం పడబడుతుంది బాయ్. నేను ఏడవా, ఏడిపిస్తా.
ఏడవాడు.
ఆ చూడు, ఏడిపించి రోజు అర్థమవుతుంది నీకు చెప్తున్నా.
ఏడవరు బాయ్, ఏడిపిస్తాం.
మా ఇద్దరికి ఒక అండర్స్టాండింగ్ ఉంది.
అరే బాబు బాబు, అరే అరే లేవు, అరే
బాయ్.
కూర్చోండి బాబాయ్,
లేవు, నువ్వు ఒక్కడిని లేవు. ఏమైంది ఏమైంది ఇప్పుడు?
కూర్చోండి వా.
ఈమె లేకపోతే వేరే లేరా? లేవు లేవు.
Kattapa అరే Kattapa
ఏం చచ్చిపోయినా
అరే
ప్లీజ్, నీ బాధ పగను కూడా రావద్దు. నీళ్ళు
నీళ్ళాగు
అయ్యో,
నీళ్ళు.
నీళ్ళు లేవు.
అరే అరే బాబు, నా బాధ నీకు అర్థమైతే నువ్వు ఈ రోజు నాకు ఇట్లా చేయవురా, అర్థమవుతుందా నీకు?
అరే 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 చచ్చిపోతాడు రా.
నేను ఎవరు చేసుకున్నాడు?
ఆమె అంటుంది, అరే ఆమెకి ఇష్టం లేదు, నిన్ను ఎవడు చేసుకుంటాడు? ఒక మాట, ఆమెకి ఇష్టం లేదు.
పట్టుకొని నేను వదిలేసిన.
చూడు
ఈ రోజు నన్ను వదిలేసింది, రేపు నిన్ను ఊటంగా వదిలేస్తుంది.
వడ్లేని వడ్లేని వడ్లేని
ఇష్టంతో వేసుకున్నా, ఇష్టం కష్టంతో కాదు, ఇష్టంతో వేసుకున్నా.
వదిలేని.
ఇక్కడ బాబాయ్ పెట్టుకోండి Kattapa
పట్టుకొద్దా
నీ కాలు మొక్కలే.
నువ్వు
ఇది కూడా ధైర్యం కొడుతుంది.
నువ్వు అట్లా మొక్కొద్దు అట్లా.
అరే
అరే అర్థం చేసుకో, నీకు రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, అర్థం చేసుకో.
నన్ను కొట్టకయ్యా, నువ్వు నన్ను కొట్టకు, నా దగ్గర రాకు, నీకు దండం పెడతాను, రెండు చేతులు.
గొట్ట ప్లీజ్, ప్రేమ చూసుకుంటా ప్రేమ.
దూరమే మాట్లాడదాం. సరే సనా 2 నిమిషాలు టైం.
చూడు రా Sunny,
అరే మేము ఇద్దాం ఒక్క నిమిషం టైం.
సరే సరే ఇట్రా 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 ఇట్రా.
ఒక నిమిషం.
Sunny నువ్వు రా Sunny ఇటు, అది కొడతాడు
ఏ ఆగు Sunny, Sunny కొంచెం మాట్లాడిడా.
అలా మొగ్గు లేకపోతే నిన్ను పిలుస్తానా?
చూడు,
మస్తు ఎక్కువైపోయింది హర్ష. నువ్వు
అరే
ఇట్రా అట్లా కొడుతూకుంటాడు మీ మొగుడు.
నువ్వు ఇట్లా కొడతాడైనా
అప్పుడే మొగడు, అప్పుడే అన్నీ అయిపోయిండు.
అవునా?
2 నెలల ఎప్పుడు తిరిగిలేదు, ఏం కాదా నీకు?
మగ ప్రేమలు అలుసేనా.
ఇప్పుడు నువ్వు చేసుకుంటావా? ఆమె ఆల్రెడీ చేసుకోండు కదా,
ఆల్రెడీ నన్ను చేసుకుంది కదా
చేసుకుంటే చేసుకుంటా, సరే నిన్ను
అరే
ఆమెకి ఇష్టం లేదు.
ఉంచుకుంటా,
దగ్గర వాసన వస్తుంది.
5 minutes later.
ఏ ఇగో నీకు సిగ్గు శరమం అని ఉండాలా బాయ్?
లేదు Kattapa,
అన్ని తెలుసుకుంటా నువ్వు చేసుకోనికే అమ్మాయి ఫోన్ చేయనుంటివి.
ఆమె నెంబర్ పోతుంది.
ఈడే కలిపిండు బాయ్, నీకు వద్దని చెప్పి ఈడే కలిపిండు, ఈడే కలిపిండు.
దూరం ఉండి మాట్లాడా, మొత్తం కాలిపోతుంది.
ఉమ్మంతా పడితే కాదు రాష్ట్రం అట్లా.
అరే ఎందుకు నా జీవితంతో మీరు ఆడుకుంటారు? అప్పుడు తెలియదా? అప్పుడు తెలియదా?
మీదకి రాకు.
అప్పుడు తెలియదా నీకు?
అప్పుడు తెలియదా?
ఏయ్ నాడు ఊరికే మీదికి ఎందుకు వస్తున్నావు భయ్?
ఎందుకు ఇంత కొట్లాడుతున్నావు? ఎందుకు ఇంత కొట్లాడుతున్నావు?
వద్దురా బాయ్ నాకు ఆమె ఎవ్వరద్దు, అయిపోయింది లేదు, ఏమొద్దు,
అరే ఫోన్ అయిపోయింది
దూరం ఉండు, రాసుకో.
ఎవ్వరద్దు, చచ్చిపో పో. ఏగో నేను ఎంత బాధపడుతున్నా, నువ్వు కూడా బాధపడే రోజు వస్తుంది.
పెళ్లి చేసుకోకు.
కలిపినా విడగొడుతున్నావు, సంతోషం ఉంది కదా. అరే నాకు వద్దురా బాయ్, పెళ్లి చేస్తా, అది వద్దు, పో చేసుకో, పో తీసుకో, అవసరం లేదు, పో.
అరే మీరు తాత దగ్గర
సంతోషం ఉంటుంది మరి, సంతోషం ఉంటుంది నీకు, ఉంటది.
ఉంటది.
ఒకటి కాకపోతే ఒకటి చేసుకుంటే సంతోషమే ఉంటది.
పోతే పోనీ పోరా.
మీరు ఒర్రకొరి వారు అర్థం అవుతుంది.
అరే
అదే టైంలో అసలు అబద్ధమే చెప్పాను నేను.
అరే వద్దురా నీ అబద్ధాలు వద్దు.
ఫస్ట్ ఏమైందో.
ఏ ఇన్ని లేదు ఏం లేదు, చంపేస్తాను.
అరే
వాడు చెప్తారు నేను,
కాదు అరే అరే ఆగు, ఎందుకంత సీరియస్ చేస్తున్నావు?
వాడు చెప్తారు నేను.
నేను పెళ్ళాం నీకే రక్కుతుంది, మేము ప్రాంక్ చేసినాం మేము.
అరే
కొట్టు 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 పెళ్ళాం.
నన్ను కొట్టిందిరా.
ప్రతిసారి నన్ను కొడతాడు.
నొకే నొకే.